బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా కోటా ప్రపుల్లానంద్ సర్పంచ్ అభ్యర్థిగా వార్డు సభ్యులతో కలిసి నామినేషన్ దాఖలు చేశారు. సంగారెడ్డి మండల్ కల్పగూర్ గ్రామంలో బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థిగా కోటా ప్రపుల్లానంద్ నామినేషన్ దాఖలు చేశారు. కల్పగూర్ గ్రామంలో గత పదేళ్లుగా ఎంతో అభివృద్ధి చేశానని, రోడ్స్ కానీ స్ట్రీట్ లైట్స్ కానీ డ్రైనేజ్ సమస్య కానీ వివిధ టెంపుళ్లకు కానీ నా వంతు సహాయ సహకారాలు అందించానని, ఇక ముందైనా కల్పగూరు గ్రామంలో సమస్యలన్నీ పరిష్కరిస్తానని హామీ ఇస్తున్నాను. దయచేసి మీ నిండు మనసుతో ఆశీర్వదించాలని కల్పగూరు గ్రామ పెద్దలకు, యువకులకు, ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటున్నాను. కల్పగూరు గ్రామంలో మీ ఇంటిలో ఒక వ్యక్తిగా నేను మీ వెంబడి ఉండి కష్టసుఖాలలో పాలు పంచుకొని గ్రామాభివృద్ధికి తోడ్పడతానని, కనుక నన్ను అఖండ మెజారిటీతో గెలిపించాలని మీ కోట ప్రపులానంద్ కల్పగూర్ సర్పంచ్ అభ్యర్థిగా అఖండ మెజారిటీతో ఆశీర్వదించాలని ప్రజలారా.
నామినేషన్
ఒక్క నిమిషం ఆగు జరా సౌండ్.
ఈరోజు కలగూరు గ్రామ పంచాయతీ లోపల రెండో దఫా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ నామినేషన్ మొన్న కూడా ఫస్ట్ చేయడం జరిగింది. ఈరోజు చాలా ప్రశాంతంగా నామినేషన్ ప్రక్రియ ముగిసింది. అదేవిధంగా పోలింగ్ వరకు కూడా ఇదే ప్రశాంతంగా కొనసాగుతుంది కలగూరు గ్రామం లోపల. ఈ కలగూరు గ్రామం లోపల వంశపారంపర్యం కాకుండా కలగూరు గ్రామాభివృద్ధికి పోటీ పడే అభ్యర్థిగా నేను వస్తున్నాను. సర్పంచ్ అభ్యర్థి కాకముందే వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలు చేసి చూపెట్టాం. గుళ్ళు, మందిరాలు, రోడ్లు, సీసీ రోడ్లు, బోర్లు వేయించడం జరిగింది. కావున కలగూరు గ్రామ అభివృద్ధిని పాటుపడే వ్యక్తిగా ఒక నూతన వ్యక్తికి పరిచయం చేసే విధంగా ఈ కలగూరు గ్రామ పంచాయతీలో కూడా భారీ విజయం సాధించే విధంగా కలగూరు గ్రామ ప్రజలందరికీ పేరు పేరున కలగూరు గ్రామ పంచాయతీ తరఫున విన్నవించుకుంటున్నాను. ప్రజలందరూ గ్రామ అభివృద్ధికి తోడ్పడే వ్యక్తికి సహాయం చేసి గెలిపించవలసిందిగా కోరుచున్నాను.